Hello friends, hi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరు అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో రీసెంట్గా అయితే మేము తిరుమల వెళ్ళామన్నమాట. సో ఈరోజు ఆ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో ఎర్లీ మార్నింగ్ మేము వెళ్ళేసరికి త్రీ అయింది. అంటే మేము నైట్ ఇక్కడ నుంచి టెన్ థర్టీకి బయలుదేరాము. టెన్ థర్టీకి బయలుదేరితే మేము ఎగ్జాక్ట్గా మంగాపురం చేరుకునేసరికి ఎర్లీ మార్నింగ్ త్రీ అయిందనమాట. సో త్రీ నుంచి మనకు అక్కడ స్టాప్ చేసేస్తారు, వెళ్ళడానికి ఉండదు. సో త్రీ నుంచి అక్కడ తర్వాత సిక్స్కి వదిలారనమాట. సో అలిపిరి మెట్లు అయితే మనకి ఫైవ్ ఓ క్లాక్కి వదులుతారంట, కొన్ని ఎక్కువ ఉంటాయి కాబట్టి. శ్రీవారి మెట్లు అయితే సిక్స్కి రిలీజ్ చేశారనమాట అక్కడ నుంచి. సో అక్కడ నుంచి అయితే వెహికల్స్ అయితే ఒక రేస్లో పరిగెత్తినట్టు పరిగెత్తాయి అనమాట. సో మనము ఏదైనా మూవీస్లో చూస్తాం కదా, అలాగా అంత ఫాస్ట్గా ఒకదాని తర్వాత ఒకటి అలాగా ఫాస్ట్గా అయితే రేస్ అయినట్టు అయిందనమాట. సో అక్కడ నుంచి తర్వాతకి మేము ఇక్కడికి వచ్చేసరికి ఇప్పుడైతే రూల్స్ అన్నీ మారిపోయాయండి. అంతకుముందు ఎంతమంది అయినా ఎక్కొచ్చు, ఎలాగైనా వెళ్ళిపోవచ్చు, కానీ ఇప్పుడు అలా కాదనమాట. సో నైట్ మనకి అలిపిరి మెట్ల నుంచి కానీ శ్రీవారి మెట్ల నుంచి కానీ వెళ్ళేది తీసేశారనమాట. ఓన్లీ డే టైమ్స్లోనే ఇప్పుడు వెళ్ళేది. సో ఏంటంటే మనకి రోజుకి ఫైవ్ థౌజండ్ మెంబర్స్కే ఇక్కడ టికెట్ ఇస్తారంట. సో ఇదంతా లైన్ అంతా అది కూడా అనమాట. సో మేము ఫస్ట్ టికెట్ తీసేసుకున్నాం మా ఇద్దరికైతే. ఇంకా మా మేము వెళ్ళిన వాళ్ళందరికైతే టికెట్ వచ్చేసింది. మేము ఇంకా అయితే ఇంకా రెడీ అయ్యడానికి వెళ్తున్నాం అనమాట. సో ఇక్కడే మనకి కిందనే మనకి లగేజ్ కౌంటర్ కూడా ఉంటుంది. లగేజ్ మనం అక్కడ ఫిక్స్ ఇచ్చేసేయచ్చు. లగేజ్ ఇచ్చేసి ఇంకా తర్వాతకి మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోతే మనం పైకి వెళ్ళేసరికి మనకి లగేజ్ అయితే వస్తుంది. సో ఇంకా మెట్లకు నుంచి ఎక్కడమైతే స్టార్ట్ చేసామన్నమాట. సో ఇక్కడ కొంతమంది ఇంకా మొక్కు మొక్కుకుంటారు కదండి, పసుపు కుంకుమ రాసుకుంటూ వెళ్తామని చెప్పేసి అలాగా పసుపు కుంకుమలు రాసుకుంటూ వెళ్తున్నారు. సో ఇక్కడైతే మనం ఫస్ట్ ఎంట్రీ అయ్యే దగ్గర మనకి ఇక్కడ మొత్తం చెకింగ్ అయితే ఉంటుంది. సో అక్కడ మనకి ప్లాస్టిక్ బాటిల్స్ కానీ అలాగా మన దగ్గర ఏమైనా ప్లాస్టిక్ ఉంటే అన్నీ తీసేసుకుంటున్నారు. సో మీరు తీ వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే మీరు వాటర్ బాటిల్ కోసమైనా స్టీల్ బాటిల్స్ అలాంటివి ప్రిఫర్ చేయండి. యాక్చువల్గా మనం నడిచేటప్పుడు మనకు వాటర్ కూడా అవసరం ఉండదు, ఎందుకంటే మధ్య మధ్యలో అక్కడక్కడ మనకి వాటర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. కాకపోతే ఏంటంటే అక్కడ మనకు బాటిల్స్ అలా అయితే ఏం లేవన్నమాట. సో కావాలంటే మీరు ఎంటీ బాటిల్ తీసుకెళ్ళొచ్చు. అండ్ ఇక్కడైతే ఎక్కడికక్కడ ఏ రోజుకి ఆ రోజు క్లీన్ చేస్తున్నారు. అసలు చాలా నీట్గా ఉందన్నమాట. సో అంతమంది వెళ్ళి వస్తున్నారు అన్నా కూడా అసలు చిన్న కూడా ఎక్కడ కూడా ఇంత ఇబ్బంది లేకుండా ప్రతిదీ చాలా నీట్గా ఉంది. అండ్ ఎర్లీ మార్నింగ్ కాబట్టి వాతావరణం అయితే చాలా ప్లెజెంట్గా ఉంది. సో ఎర్లీ మార్నింగ్ మేము ఇక్కడ మొత్తం స్టార్ట్ చేసేసరికి మార్నింగ్ సెవెన్ అయిందనమాట మేము నడవడం స్టార్ట్ చేసేసరికి. సో వెదర్ కూడా చాలా బాగుంది. తర్వాతకి ఇక్కడ మధ్యలో ఆగేసి నేను ఇలాగా రాళ్ళైతే పెడుతున్నాను అనమాట. సో ఇలా ఒకదాని మీద ఒక రాయి పెడితే మనం ఏదైనా కోరుకుంటే ఆ కోరికలు తీరుతాయని అంటారు. సో నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా పెట్టాను అనమాట. అంటే టూ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాము, ఇప్పుడు టూ ఇయర్స్ అయిపోయింది, ఇంకా వెళ్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం అనమాట. సో అనుకోకుండా వెళ్ళామన్నమాట. సో ఇలాగ రాళ్ళ మీద రాళ్ళైతే పెట్టాను. కానీ లాస్ట్ టైం కూడా నేను పెట్టినప్పటి నుంచి నాకు కోరిక అయితే తీరలేదు. సో దాంట్లో ఎంతమంది ఎంత నిజం ఉందో అబద్ధం ఉందో నాకు తెలియదు. బట్ ఏంటంటే నిజం ఉంటే మాత్రానికి మనకు ప్లస్ పాయింటే కదా అన్నట్టుగా పెట్టాను అనమాట. సో ఇప్పుడు ఏంటంటే నడుస్తున్నాను, ఇంకా అలసిపోతున్నాం అనమాట. ఒక ట్వంటీ థర్టీ స్టెప్స్ ఎక్కిన తర్వాత రెస్ట్ తీసుకొని అలాగే ఎక్కాము. ఇప్పటికైతే ఫైనల్గా ఎక్కేసాము. పైన అక్కడ అంతా పసుపు కుంకుమలతో ఇలా వెంకటేశ్వర స్వామి నామాలు అయితే పెట్టారనమాట. సో మనకి ఇక్కడ అలిపిరి మెట్లకైతే మనకి మధ్యలో తినడానికి ఏదైనా ఫుడ్ అలాంటి అవైలబిలిటీ ఉంటాయి. కానీ శ్రీవారి మెట్లకైతే అసలు ఏమీ లేవండి. అలాగా ఇక్కడ పైకి వచ్చేసిన తర్వాతకి ఇలాగ వాటర్ ప్యూరిఫై అయితే చేస్తుంది. మురికి నీళ్ళన్నింటినీ ప్యూరిఫై చేయడానికి అక్కడే మోటార్స్ అవన్నీ ఫిక్స్ చేశారనమాట. మనం అలిపిరి మెట్లతో కంపేర్ చేస్తే శ్రీవారి మెట్లు కొంచెం తక్కువ ఉంటాయండి. ఒక థౌజండ్ స్టెప్స్ వరకు తక్కువ ఉంటాయి. కానీ అలిపిరి మెట్లు నడిచేది ఎక్కువ ఉంటుంది. మనకు శ్రీవారి మెట్లలో అయితే అలాగా నడిచేది ఏమి ఉండదు. పైకి వచ్చేంత వరకు మాకు టీలు కానీ కాఫీలు కానీ అలాంటివి ఏమీ లేవన్నమాట. సో పైకి వచ్చేసిన తర్వాత మా బుడ్డోడికి అయితే ఇలాగా గుండు తీయించుకుంటున్నాడు. ఒకటే తీయించుకున్నాడు, ఇంకొకటి తీయించుకోలేదు. అండ్ మా హస్బెండ్ కూడా తీయించుకున్నారనమాట. సో గుండు తీయించుకున్న తర్వాతకి ఇంకా మొత్తం ఫ్రెష్ అప్ అయిపోయాం మేము అక్కడే. తలనీలాలు ఇచ్చే దగ్గరే కింద కూడా మనకి మంచిగా స్నానాలకి వాష్రూమ్స్ అవన్నీ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. సో అక్కడే మేమంతా స్నానాలు అవన్నీ చేసేసి అక్కడే రెడీ అయిపోయామన్నమాట. సో ఇప్పుడైతే దర్శనానికి బయలుదేరుదామని చెప్పేసి ఇటు వచ్చాము. సో ఇక్కడైతే మేము వెళ్ళిన రోజు మా ఆఫ్టర్నూన్ వరకు కూడా విఐపీస్ దర్శనాలు ఉన్నాయన్నమాట. సో మాకైతే ట్వెల్వ్కి ఇచ్చారనమాట స్లాట్. ట్వెల్వ్కి ఇస్తే మేము ట్వెల్వ్కి స్లాట్లోకి వెళ్తే మేము బయటకు వచ్చేసరికి సిక్స్ అయింది. సో విఐపీస్ దర్శనాలు ఉన్నాయి కాబట్టి ఆ రోజు చాలా లేట్గా స్లాట్స్ అయితే వచ్చాయి. సో అందుకని చెప్పేసి మాకైతే ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్ అయితే పట్టిందనమాట దర్శనం జరగడానికి. సో దర్శనం అయితే ఎప్పుడైతే బయటికి వచ్చామో అక్కడ మేము రాగానే ఇలాగా శ్రీవారిని ఊరేగింపుగా తీసుకొస్తున్నారు. సో ఎప్పుడు మేము ఇలాగ బయట నుంచి అంటే టీవీలో ఇలా చూడడం తప్ప ఇలా బయట నుంచి ఎప్పుడూ చూడలేదు. సో ఇక్కడైతే అరటి చెట్లు పెట్టారండి. అవి అరటి చెట్లు పెడితే భలే తినేస్తున్నాయి అనమాట. అసలు ఇలా వీటిని ఇలా చూస్తే చాలా బాగా మంచిగా అనిపి వీటిని ఇలా చూడంగానే మనసులో ఏదో మంచి తెలియని ఫీలింగ్ అనమాట. ఎగ్జాక్ట్గా మేము దర్శనం అయిపోయి బయటకు వచ్చామో లేదో ఇలా శ్రీవారి ఊరేగింపు అయితే జరుగుతుంది ఇక్కడ. ముందైతే ఏనుగులు వెళ్ళిపోయాయి కదండి. సో ఏనుగులు వెళ్ళిపోయిన తర్వాతకి ఇక్కడ శ్రీవారి వస్తున్నప్పుడు అక్కడ సపరేట్గా ఇలాగ చీపుర్లతో వీటితో సపరేట్గా వీటికి క్లీన్ చేయడానికి కూడా ఐటమ్స్ ఉన్నాయన్నమాట. ఆ ఐటమ్స్తో ఇలాగా మొత్తం క్లీన్ చేసుకుంటూ అలాగే ఎక్కడ చెత్త లేకుండా మొత్తం చాలా నీట్గా చేసుకుంటూ వస్తున్నారు. సో అక్కడ నీట్నెస్ కానీ ఏదైనా కానీ చాలా బాగుంది. కానీ నడిచి వెళ్ళే వాళ్ళైతే రోజుకు ఐదు వేల టికెట్స్ మాత్రమే ఇస్తున్నారు. సో అందుకని చెప్పేసి ముందు వెళ్ళి లైన్లో టికెట్ తీసుకున్న తర్వాతకే మళ్ళీ లగేజ్ కానీ మనం అవన్నీ కూడా తీసుకోవాలన్నమాట. వెహికల్స్లో వెళ్ళే వాళ్ళైతే వెహికల్స్ పైకి తీసుకెళ్ళడానికి కూడా అక్కడ ఫెసిలిటీ ఫెసిలిటీ ఉంది.
చిన్ని తీసుకోపో ప్రసాదం.
ఇప్పుడు శ్రీవారి ఊరేగింపు అయితే అయిపోయిందనమాట. సో ఊరేగింపు అయిపోయిన తర్వాతకి ఇంకా లడ్డూలు తీసుకోవడానికి వచ్చాము. సో ఇక్కడే మనకి ఇలాగ స్నానాలు చేయడానికి ఇక్కడైతే ఇది అవైలబిలిటీ ఉంది. కాకపోతే దీంట్లో కూడా ఎక్కువ ఎలో చేయట్లేదు లోపలికి. సో కొంతమంది మాత్రమే స్నానాలు చేస్తున్నారనమాట. సో తర్వాతకి మేము లడ్డూలు కూడా తీసుకున్న తర్వాతకి ఇక్కడ కొబ్బరికాయ కొడదామని చెప్పేసి ఇటు వచ్చాము. సో ఇక్కడే నయమండి, కొబ్బరికాయ టెన్ రూ ట్వంటీ రూపీస్ అని అనమాట. అలాగే కర్పూరం కూడా ఇస్తున్నారు. అక్కడే త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు, కర్పూరం అవన్నీ కూడా అమ్ముతున్నారు మన దీప కుందులతో సహా. సో అవి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు కూడా అక్కడ వెలిగించుకోవచ్చు. ఇవన్నీ ఆ స్తంభాలేనమాట ఇక్కడ కనిపిస్తున్న స్తంభాలు. సో వాటిలో మన త్రీ సిక్స్టీ ఫైవ్ వేసుకోవచ్చు. మా హస్బెండ్ అయితే ఇక్కడ కొబ్బరికాయ కొట్టేస్తున్నారు. చాలా రష్ ఉంది యాక్చువల్గా. ఇంకా తిరుపతి అంటేనే రష్, రష్ అంటేనే తిరుపతి అనుకోవచ్చు అనమాట. ఎందుకంటే కొంత వేలలో ఇక్కడ భక్తులు అయితే వచ్చేసి ప్రతిరోజు ఇక్కడ దేవుణ్ణి దర్శించుకొని వెళ్తుంటారు. సో మాకైతే ఫైనల్గా దేవుడి దర్శనం అయితే బాగానే జరిగింది. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట అందరం కూడా. అనుకోకుండా వెళ్ళాము. అండ్ అలాగే మాకు నడవడం కానీ ఇదంతా కూడా చాలా బాగా జరిగింది. సో ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.